శరీర బలం కూడా అవసరం. భక్తులు పరిశుద్ధతను కాపాడుకోవడం ఎంత ముఖ్యమో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అంతే ముఖ్యం, అంతే ముఖ్యం. ఏదో నేను ప్రాస కోసం చెప్పలేదు ఈ విషయం. నా శిష్యులందరికీ నేను 45 ఏళ్లుగా చెప్తున్న పాఠమే ఇది. పరిశుద్ధత ఎంత ముఖ్యమో ఆరోగ్యం కూడా అంత ముఖ్యం. Health and holiness equally important. అసలు హోలీనెస్ అంటే ఏంటనుకున్నారు? ఆత్మ సంబంధమైన హెల్తే హోలీనెస్. పరిశుద్ధత అంటే ఏంటి? ఆత్మ సంబంధమైన ఆరోగ్యమే పరిశుద్ధత. శరీర సంబంధమైన పరిశుద్ధతే ఆరోగ్యం కూడా. ఈ రెండు సమానమైన ప్రాధాన్యత కలిగినవి. అది ఎలాగా సమానమవుతాయండి? మీరు మరీ టూ మచ్గా ఏదేదో అన్వయించేస్తున్నారని అనుకునే వాళ్ళకి ఒక చిన్న సింపుల్గా ఒక లాజిక్ చెప్తా. ఒకడున్నాడు, చాలా భక్తిపరుడు, చాలా పరిశుద్ధత కలిగిన వాడు, అభిషిక్తుడు, జ్ఞాని, వాక్యంతో నింపబడ్డాడు. కానీ జబ్బు చేసి హాస్పిటల్లో ఉన్నాడు. వాడు సేవ ఎలా చేస్తాడు? ఎలా చేస్తాడు? చాలా పరిశుద్ధుడే, అభిషిక్తుడే, జ్ఞానవంతుడే, వాక్యం తెలిసిన వాడే, ఏళ్ల తరబడి పడక మీద ఉన్నాడు. సేవ ఎలా చేస్తాడు? రోగశయ్య మీద ఉన్నాడు, సేవ చేయగలడా? దీనికి రివర్స్ ఇంకోటి విరుద్ధమైన పరిస్థితి చెప్తాను. ఒకడు చాలా బలవంతుడు, ఆరోగ్యవంతుడు, కానీ పరిశుద్ధత లేదు, రహస్య పాపంలో కొనసాగుతున్నాడు, మారు మనస్సు లేదు. చాలా అందగాడు, చాలా జ్ఞానవంతుడు, చాలా బలవంతుడు, ఆరోగ్యవంతుడు, కానీ రహస్య పాపం చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎంతసేపు సహిస్తాడు? అభిషేకం వెళ్ళిపోదా? దేవుని సన్నిధి దూరం కాదా? కనుక చాలా ఆరోగ్యవంతుడైన వాడు పరిశుద్ధత లేకుంటే దేవుని పని చేయలేడు. చాలా పరిశుద్ధుడైన వాడు ఆరోగ్యం లేకపోతే కూడా వాడు పని చేయలేకుండా నిష్ప్రయోజకుడైపోతాడు. కనుక దేవుడు నిన్ను వాడుకోవాలంటే రెండు ఉండాలి, నీకు పరిశుద్ధత ఉండాలి, ఆరోగ్యం కూడా ఉండాలి. దాని కొరకు మనం జాగ్రత్త పడకపోవడం కూడా పాపమే. ఆరోగ్యం మీద దృష్టి పెట్టకపోవడం కూడా ఒక రకమైన ఆత్మహత్యతోనే సమానం.
కొంతమంది తమ ప్రాణాలు తీసుకోవాలని చూస్తారు, ఆత్మహత్య మహాపాపం. మరి ఆరోగ్యాన్ని కాపాడుకోకపోవడం కూడా అది ఆత్మహత్య. ఒకడు షుగర్ వచ్చింది, మానకుండా స్వీట్లు తింటూ ఉంటాడు, బుద్ధిహీనత కదా, విషం తింటున్నాడు, అది ఆత్మహత్య ప్రయత్నంతో సమానమే. హై బీపీ ఉంది, కిలోలకు ఉప్పు తినేస్తుంటాడు, బుద్ధిహీనత కదా. ఓ 10 ఏళ్ళు అయ్యాక పోవాల్సిన వాడు ఇవాళే పోతాడు, తప్పు కదా. మనం పాపం చేయకుండా ఉండాలి అని ఎంత శ్రద్ధతో మనం ప్రయాసపడాలో, ఎంత జాగ్రత్త పడాలో అంతే శ్రద్ధతో శరీర సంబంధమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడానికి ప్రయాసపడాలి, ఆలోచన దృష్టి పెట్టాలి.